ఆటో డ్రైవర్లలో మార్పు తెచ్చేందుకు కరీంనగర్ జిల్లా పోలీసులు సరికొత్త ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది చేస్తున్న నేరాల కారణంగా అందరూ ఆటోవాలాలకు చెడ్డ పేరొస్తుందని నచ్చ చెబుతూనే వారిలో మానవత్వాన్ని మేలుకొల్పే దిశగా అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తున్నారు. కరీంనగర్ రవాణా రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న ఆటో రంగంలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దేందుకు స్థానిక పోలీసులు రంగంలోకి దిగారు. నగరంలో దాదాపు 7,000 మంది ఆటోవాలాలు ఉండగా అనుక్షణం వారిని పర్యవేక్షించడం ఇబ్బంది కావడంతో ప్రత్యేక సదస్సులతో వారికి మార్గనిర్దేశం చేస్తున్నారు. కరీంనగర్ ఎస్పీ జోయల్ డేవిస్ ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఆటో డ్రైవర్లు ప్రధానంగా తమ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని, పిల్లలను ఉన్నత చదువు చదివే విధంగా చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
సో మీ పిల్లలు చాలా పై స్థాయికి, సమాజంలో ఉన్న పై స్థాయికి రావాలంటే మీరు ఈ చిన్న చిన్న చెడ్డ అలవాటుని పక్క పెట్టుకొని మీకు ఏదైతే ఖర్చులో రోజు 500 or 600 or 1000 వస్తుందో దాన్ని సేవ్ చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు పెట్టుకుంటే డెఫినెట్లీ మీరు ప్రతి ఒక్కరు నెక్స్ట్ జనరేషన్ డెఫినెట్లీ బ్లెస్సెడ్గా ఉంటుంది.
ప్రధానంగా నగరంలోకి కొత్తగా వచ్చే ప్రయాణికులను మోసం చేయకుండా ఉండేందుకు ఆటో డ్రైవర్ల గుర్తింపునకు సంబంధించి పగడ్బందీ చర్యలు మొదలుపెట్టారు. జనసంచారం లేని ప్రాంతాల్లో దాడులకు పాల్పడడం లాంటి సంఘటనలకు పాల్పడుతున్నారన్న ఫిర్యాదుల మేరకు ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి వివరాలను ఆటోలో ప్రదర్శించేందుకు చర్యలు తీసుకుంటున్నారు.
డీటెయిల్స్ మొత్తం మీ ఆటో వెనుక మంచి చేయడం జరుగుతుంది. దీనికి ముందుకు వచ్చిన మీ ఆటో యూనియన్ వాళ్ళు, మీరు అందరికీ నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు రోజు మనకి ఈ ఆటో డ్రైవర్స్ ఒక ఇమేజ్ ఏదైతే ఉన్నాయో దీన్ని ఇంకా పెంచుతున్న విధంగా యాక్సిడెంట్స్ ఏదైతే జరుగుతున్న సంఖ్య ఉన్నాయో దాన్ని తగ్గించుకొని ఇంకా ముందుకు వెళ్తాము.
ప్రధానంగా డ్రైవింగ్ లైసెన్స్ బీమా లేని సందర్భాల్లో ప్రమాదాలు జరిగినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడతాయో జిల్లా న్యాయమూర్తి నాగమారుతి శర్మ వివరించారు.
డ్రైవింగ్ లైసెన్స్ లేనివాడి కంటే కూడా, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడి కంటే కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేనివాడు చాలా చాకచక్యంగా నడుపుతాడు. కానీ ఇక్కడ మనకున్న ప్రాబ్లం ఏమిటంటే, ఒక చిన్న పొరపాటు జరిగి ఎవరో ఒక చిన్న పిల్లవాడు చనిపోయో ఎవరో ఎదుటివాడు చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు రావు. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పాలసీ ఇచ్చేంత వరకు మన వెనకాల ఉంటారు. ఇక డబ్బు కట్టమనంటే మనల్ని వాళ్ళ వెనకాల తిప్పుకుంటారు, దగ్గరికి రాదు. బ్యాడ్జ్ లేని వాళ్ళందరూ బ్యాడ్జ్కి అప్లై చేయండి. అప్లై చేసి at least by end of June all auto rickshaws in Karimnagar town should be with valid driving licence. Correct అయిన డ్రైవింగ్ లైసెన్స్తో, కరెక్ట్ అయిన ఇన్సూరెన్స్తో మన కరీంనగర్లో ఆటోలన్నీ కూడా కరెక్ట్ డాక్యుమెంట్స్తో తిరగాలని మనందరం అనుకుందాం.
పోలీసులు చేస్తున్న ఈ ప్రయత్నం వల్ల ఆటోవాలాల పట్ల ఉన్న భయాందోళనలు, అపోహలు తొలగుతాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.